ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం కర్ణుడికి సారథిగా శల్యుణ్ణి పెడదామని చెప్పి దుర్యోధనుడు శల్యుడి దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు కర్ణుడికి సారథిగా ఉండడానికి తను ఒప్పుకోనని మొదట అన్నప్పటికీ అతనిని కృష్ణుడి కంటే గొప్పవాడు అని దుర్యోధనుడు పొగిడేసరికి శల్యుడు ఒప్పుకున్నాడు. ఒప్పుకుని సారథ్యం చేసేటప్పుడు కర్ణుడితో నాకు ఇష్టం వచ్చినట్టుగా నేను ఏది మాట్లాడాలనిపిస్తే అది మాట్లాడతాను, అలా మాట్లాడావేంటి అని నువ్వు అడగడానికి వీల్లేదు అని చెప్పి ఒక విషయాన్ని మాత్రం చెప్తాడు. అదే సమయంలో దుర్యోధనుడు మార్కండేయుని తండ్రి ధృతరాష్ట్రుడు మహారాజుకు వచ్చి త్రిపురాసుర సంహారం గురించి చెప్పినటువంటి విషయాన్ని శల్యుడితోటి చెబుతున్నాడు. త్రిపురాసురులను సంహరించడానికి పరమేశ్వరుడు బయలుదేరి వెళ్ళేటట్టుగా, అంటే ఆయన ఏ రకంగా త్రిపురాసులను సంహరించడానికి బయలుదేరాడు అనే విషయాన్ని చెబుతూ భూమిని అంతటినీ రథంగా మార్చేయడం, దానికి ఒకవైపు సూర్యుడు ఒకవైపు చంద్రుడు రథచక్రాలుగా అవ్వడం, దానికి సముద్రాలను ఇరుసుగా పెట్టడం, హిమాచలము వింధ్యాచలము ఉదయాచలము అస్తాచలము అన్న నాలుగు పర్వతాలను రథానికి నాలుగు భాగాలుగా పెట్టడం, త్రేతాగ్నులను రథానికి మూడు భాగాలుగా నిర్ణయించడం, మేరు పర్వతాన్ని జెండాగా వేదాలను గుర్రాలుగా అమర్చడం, సంవత్సరాన్ని ధనస్సుగా శ్రీ మహావిష్ణువుని బాణంగా చేసుకోవడం చేసి శంకరుడు బయలుదేరనున్నాడు అని చెప్పాడు. శివుడు నేను యుద్ధానికి బయలుదేరాలి అంటే ఈ రథాన్ని నడపడానికి బాగా ప్రజ్ఞావంతుడైన రథిని రక్షించగల సారథి కావాలి కనుక అంత గొప్ప సారథిని తీసుకుని రమ్మంటే దేవతలు ఏం చెయ్యాలో మీరే చెప్పండి అన్నారు. ఎందుకంటే వాళ్ళకి శివుడి కంటే ఎక్కువ తెలిసింది ఏం లేదు కదా. సదాశివుడు చతుర్ముఖ బ్రహ్మగారిని తీసుకుని రమ్మన్నాడు. ఆయన సారథ్యం చేయమంటే అంగీకరించి శంకరుడు రథంలో కూర్చుని ఉండగా బ్రహ్మగారు సారథ్యం మొదలుపెట్టాడు. రథసారథి సృష్టికర్త అయినటువంటి బ్రహ్మగారు, లోపల కూర్చున్నవాడు పరమశివుడు. రథాన్ని లాగలేక గుర్రాలు పడుకున్నాయి. బ్రహ్మగారు చాలా ఒడుపుగా అవి పైకి లేచి రథం లాగేటట్టుగా చేశాడు. ఆయన ప్రజ్ఞ వలన రథం ముందుకు పరిగెత్తింది. శంకరుడు త్రిపురాసులను సంహరించాడు. రథము రథి రెండూ గొప్పవే అయినప్పటికీ చతికిల పడిపోయిన రథాన్ని పైకి ఎత్తిన సారథి వైభవాన్ని శంకరుడంతవాడు ప్రత్యేకంగా ప్రస్తావించి పొగిడాడు కదా. అటువంటి సారథి లేకపోతే రథి ఎంత గొప్పవాడైనా యుద్ధంలో ఎలా విజయం లభిస్తుంది? నీ వంటి సారథి మాకు లభించాలని కోరుకున్నాం అంటే శల్య మహారాజా, నిన్ను మేము తక్కువ చేయలేదు, ఎంతో సమున్నతమైన స్థానాన్ని ఇచ్చాం. నువ్వు తప్పకుండా సారథ్యం చేసి కర్ణుని గెలిపించాలి అనేటప్పటికీ పొంగిపోయి శల్యుడు తప్పకుండా సారథ్యం చేస్తాను అన్నాడు. శల్య మహారాజా, ఇందాక నువ్వు కర్ణుని తక్కువ చేసి మాట్లాడావు. ఒక్క విషయం గమనించు. ఒకప్పుడు పరమశివుని సేవించి పరశురాముడు దివ్యమైన ఆయుధాలను పొందాడు. అనేక వ్రతాలను పాటించిన శంకరుని అనుగ్రహం చేత పొందిన పరశురాముడు అర్హునిగా భావించి వాటిని ఈ కర్ణుడికి ఇచ్చాడు. అంతటి పరశురాముడి చేత ఆదరింపబడిన కర్ణుడు నీ దృష్టిలో ఎలా తక్కువయ్యాడు? ఒక్కసారి ఆలోచించు. ఒకసారి కర్ణుని ఆయన శరీరం వంక చూడు. ఆ దివ్యమైన కాంతి తేజస్సు సామాన్యులకు ఉండమంటే ఉంటాయా?
ఆయన కారుణజముడు, సహజ కవచ కుండలాలతో పుట్టాడు. ఒక బ్రాహ్మణుడు వాటిని యాచించాడని కోసి ఇచ్చేశాడు. సృష్టిలో అంతటి దానం ఇవ్వగలవాడు ఉండడు. అటువంటి కర్ణుని నువ్వు ఎలా చులకనగా మాట్లాడావు? నువ్వు సారథ్యం చేస్తున్న వ్యక్తి సామాన్యుడు కాదన్న విషయాన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. ఏ విధంగా చూసినా మేము ఎంతో సమున్నతమైన స్థానాన్ని కల్పించాం నీకు ఏమీ తక్కువ చేయలేదు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోమని అంటే వెంటనే కర్ణుని తీసుకుని యుద్ధానికి తీసుకెళ్ళమని ప్రార్థన చేశాడు దుర్యోధనుడు. శల్యుడు అలాగే కర్ణుడు సారథ్యం చేస్తాను, అందులో ఏ విధమైన అనుమానం లేదు. కానీ తన షరతును గుర్తు చేస్తూ నాకు ఎప్పుడు ఏది మాట్లాడాలనిపిస్తే అది మాట్లాడతాను, నేను మాట్లాడితే కర్ణుడు చిన్నపుచ్చుకుని అలా మాట్లాడతావేమిటి అని అనకూడదు, అది మాత్రం నా నియమం. అంటే దుర్యోధనికి ధర్మరాజుకి శల్యుడు వరం ఇచ్చి వచ్చిన సంగతి తెలియదు కాబట్టి అలాగే అన్నాడు. ఆయన కూడా గొప్ప రాజండి, అశ్వజ్ఞానం కలిగినవాడు, ఎన్నో యుద్ధాలు చేసి ఉన్నాడు కదా. యుద్ధానికి సంబంధించిన ఏవో సూచనలు సలహాలు చెబుతాడని అనుకున్నాడు తప్పితే కర్ణుణ్ణి ఇబ్బంది పెట్టేటట్టుగా బయలుదేరిన దగ్గర నుంచి మనసు తూటపడేటట్లుగా మాట్లాడతాడని, అర్జునుని బాణాల కన్నా శల్యుడి మాటలు తట్టుకోవడమే కష్టమవుతుంది కర్ణుడికి, అంత దారుణంగా మాట్లాడి కర్ణుడి మరణానికి శల్యుడు కారణం అవుతాడని అతను ఊహించలేదు. పొగడ్తకు పొంగిపోవడం, తెగడతకి కుంగిపోవడం, ఈ రెండు ఉన్నవాళ్ళు జీవితంలో ఏదీ సాధించలేరు అనే విషయాన్ని మనకి ఇక్కడ శ్రీ మహాభారతం చెబుతోంది. ఎక్కడైనా సహేతుకమైన విమర్శన ఉంటే దానిని పరమ సంతోషంతో స్వీకరించి దిద్దుకోవడం రాని వారు కూడా వృద్ధిలోకి రారు. శల్యుడు శాశ్వతమైన అపకీర్తి సంపాదించుకున్నాడు. బాణాలు వేసి చంపడం కష్టం కానీ మాటలతో చంపేయడం చాలా తేలిక కదండి. చచ్చిపోవడానికి అన్ని విధాలా కావాల్సిన స్థితిని మనసు బలహీనపడేటట్టుగా తన మాటల చేత శల్యుడు కర్ణుడికి కల్పించాడు. అందుకే అంటారు, నీరు మాటలు ఒకసారి ఒలికిపోయాక మళ్ళీ తీసుకోలేం వెనక్కి కదండి. నీళ్లు కింద ఒలికిపోయాననుకోండి, మళ్ళీ దాన్ని గుడతో పిండి తీసుకుని వచ్చినా అవి మలినమైపోయినటువంటి నీళ్ళే అయిపోతాయి. అలాగే మాట ఒకసారి జారిపోతే ఎన్నిసార్లు క్షమించమని అడిగినా ఆ మాట అలా ఉండిపోనే ఉండిపోతుంది పడ్డవాళ్ళకి, అది పోదు. అదీకాక ఆ మాట అనిపించుకున్నప్పుడు వాళ్ళు ఎంత బాధపడ్డారో ఆ ఉసురు కూడా వీళ్ళకి ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా కట్టి కుడిపేస్తూ ఉంటుంది. కాబట్టి మాట అనేది జాగ్రత్తగా మాట్లాడాలి. అవతలవాడు బాధపడేటట్టుగా చేయడం అనేది చాలా తప్పు. ఈ విషయాన్ని అంటే అలా మనస్సును బలహీనపడేటట్టుగా శల్యుడు కర్ణుడికి కల్పించాడు. అదే కృష్ణ పరమాత్మ అయితే చచ్చిపోయేవాడు బ్రతకడానికి వీలైన సమర్థత చూపించేవాడు. అది సారథిగా కృష్ణుడి కంటే నువ్వు ఎక్కువ వాడివి అని దుర్యోధనుడు అన్నాడు. కానీ కృష్ణ పరమాత్మ అలా ఒకళ్ళని మాటలతోటి బాధ పెట్టడు కదండి. బాధపడిపోయి మరణమే శరణ్యం అనుకునే వాళ్ళని కూడా బతికించేటటువంటి ఇది కలిగిన వాడు అది కృష్ణ పరమాత్మ, సమర్థత కలిగినవాడు. కాబట్టి శల్యుడు తన నియమానికి మళ్ళీ ఒకసారి చెప్పి ధర్మరాజుకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి తగిన అవకాశం కుదిరిందని సంతోషంతో సారథ్యానికి కూర్చున్నాడు. కర్ణునికి మంచి సారథి లభించాడు కాబట్టి విజయం లభిస్తుందని దుర్యోధనుడు సంతోషంగా ఉన్నాడు. కర్ణుడు కూడా ఎంతో సంతోషంగా మంచి సారథి లభించాడు కాబట్టి నేను అర్జునుడితో యుద్ధం చేయడం చాలా తేలిక అనుకుని రథంలో కూర్చున్నాడు.
కౌరవపక్షంలో మిగిలిన వీరుడు కర్ణుని సంహరించమని అర్జునుడికి అప్పగించానని ధర్మరాజు సంతోషంగా ఉన్నాడు. కృష్ణుడు ఉండగా నాకు అపజయం ఎందుకు కలుగుతుంది? కర్ణుణ్ణి పడగొట్టాలన్న పూనికతో అర్జునుడున్నాడు. నేను ఉండగా అర్జునుడికి ఆపద రాదు. ధర్మం ఎక్కడ ఉందో అక్కడ నేను ఉంటాను. నేనున్న చోట జయం ఉంటుందని భగవంతుడు తనదైన పరమాద్భుతమైన విభూతి ప్రకటనకు సిద్ధంగా ఉన్నాడు. రథం అధిరోహించి కర్ణుడు శల్యుడితోటి మాట్లాడుతూ అన్నాడు, నేను పరమాద్భుతమైన బాణ పరంపరను విడిచిపెడుతూ ఉంటే నా బాణాల ధాటికి తట్టుకోలేక పాండవులందరూ ఆశ్చర్యచకితులై నిలబడి ఉన్నటువంటి సందర్భంలో పైనుంచి చూసిన దేవతలు కూడా నా భుజపరాక్రమాన్ని మెచ్చుకుంటూ ఉంటే నువ్వు కూడా నన్ను అభినందిస్తూ చూస్తావు. ఆ విధంగా నేను భయంకరమైన భుజపరాక్రమాన్ని కురుక్షేత్ర సంగ్రామంలో చూపిస్తానని తనను పొగిడితే తప్ప ఇతరులను పొగిడితే ఇష్టపడని శల్యుడితోటి తనను తాను పొగుడుకుంటూ అన్నాడు కర్ణుడు. కర్ణుడు శల్యుని బలహీనతను తెలుసుకుని ఆయనను పొగుడుతూ మాట్లాడితే యుద్ధం ఇంకోలా ఉండేది. పాండవులను పొగిడి కర్ణుణ్ణి మానసికంగా బలహీనులు చెయ్యాలన్న లక్ష్యంతో ఉన్నవాడితో అలా అంటే అసలు అంగీకరించడు కదండి. కాబట్టి సహజంగా శల్యుడికి కోపం వచ్చేసింది. ఏ పట్టుదలతో, నమ్మకంతో, ధైర్యంతో కర్ణుడు ఉన్నాడో ఆ నమ్మకం సడిలిపోవాలి. కర్ణుడు తన పట్టుదలను కోల్పోయి భయాన్ని పొంది యుద్ధంలో జయం పొందుతానన్న ధృతిని కోల్పోయే వరకు అలా వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటాడు శల్యుడు. కాబట్టి శల్యుడు తన ప్రసంగాన్ని ప్రారంభం చేస్తూ మొదలెట్టాడనమాట. ఓ కర్ణ, నీ ఇష్టం వచ్చినట్టు ఎందుకు మాట్లాడతావు? పాండవుల పరాక్రమాన్ని నువ్వు తక్కువ చేసి మాట్లాడుతూ నువ్వు వేసిన బాణ పరంపరను నిశ్చేష్టులై చూస్తారని అంటున్నావు. పాండవులు రుజువర్తన కలిగిన వారు, సర్వకాలములందు సత్యాన్ని ఆధారం చేసుకుని ప్రవర్తించేవారు. వారిది తిరుగులేని పరాక్రమం, విశేషమైన శౌర్యం, తేజస్సు కలిగిన వారు, ఎన్నో గొప్ప అస్త్రాలు తెలుసున్నవారు, పూజనీయులు. దేవేంద్రునికి కూడా వాళ్ళని యుద్ధంలో ఎదుర్కోవడం సాధ్యం కాదు. పాండురాజు కుమారుల గురించి చులకనగా మాట్లాడినంత మాత్రం చేత వారి వైభవం తగ్గిపోతుందని నువ్వు అనుకోవడం చాలా అసందర్భమైన విషయం. ఎదురుగుండా అర్జునుడు కనపడలేదు కనుక నువ్వు అలా మాట్లాడడం బాగానే ఉంటుంది. అర్జునుడు ఎదురుపడి గాండీవాన్ని కట్టిన అల్లెత్రాటిని మ్రోగించగానే నీ చెవులు పగిలిపోయే శబ్దం వస్తుంది. భీముని చేతిలో ఉగ్రగదాదండం తిప్పుతుంటే అందులోంచి వచ్చే మెరుపుల చేత నీ కళ్ళు సరిగా కనబడవు. నీ గుండెలలో విపరీతమైన భయం పెల్లుబికి ఎలాగూ నోటమాట రాదు. ఆ సందర్భం ఏర్పడే వరకు మాట్లాడడానికి అవకాశం ఉంది కదా, మాట్లాడు అన్నాడు. కర్ణుడికి తన సారథి శల్యుడు మాట్లాడే ఈ మాటలు చాలా చికాగ్గా కలిగించాయి. అంతే కదండి, అవతల వాళ్ళని ఇప్పుడు తన సారథి అయ్యుండి అవతల పక్షం వాళ్ళని పొగడడం ఎవరూ భరించలేరు. కాబట్టి కౌరవులు నాశనం పొందుతారనే అపశకనాలు కనబడుతున్నాయన్నది కర్ణుడు గుర్తించేటట్టుగా సూచన చేశాడు శల్యుడు. ఎన్నో అపశకనాలు కనబడినా వాళ్ళు విధికి వశపడిపోయిన వాళ్ళు. అందరూ భగవంతుని చేసిన నిర్ణయం చేత పడిపోవలసిన వారే. అందుచేత యుద్ధం కన్నా వీరు ప్రత్యామ్నాయం అన్వేషిద్దామన్న ఆలోచన వాళ్ళకి రానే రాదు. కాబట్టి ఇప్పుడు శల్యుడి మాటలకి కర్ణుడు జవాబు చెప్తూ, ఓ శల్యుడా, నాకు యుద్ధం అంటే ఒక క్రీడ. నేను యుద్ధం చేసేటప్పుడు దేవతల నాయకుడైన ఇంద్రుడు కూడా నాకు ఎదురు నిలబడలేడు. ఇప్పుడు నా భుజ పరాక్రమంతో పాండవుల తలలను నేను తుంచేస్తాను. నా యుద్ధం ఎలా ఉంటుందో నువ్వు పరిశీలించమని చెప్పి, ఇంతకు పూర్వం పాండవులు ప్రత్యేకించి అర్జునుడు యుద్ధంలో గురువైన ద్రోణాచార్యుల వారిని గంగాపుత్రుడైన భీష్మాచార్యుల వారు పడిపోవడానికి కారణమయ్యాడు. ఎందరో రాజులు నిహుతులైపోవడం కేవలం అర్జును వల్లనే జరిగింది. ఇప్పుడు నేను యుద్ధానికి వచ్చాను కాబట్టి రౌద్రమైన మృత్యువు వస్తే ఎలా ఉంటుందో అలా నేను నా పరాక్రమాన్ని చూపించి అర్జున్ని పడగొడతాను. ద్రోణాచార్యుడు అతిరథులు అందరిలోకి శ్రేష్ఠుడు. ఆయన మరణించిన తర్వాత కౌరవుల్లో ధైర్యం సన్నగిలింది. నేను పరశురాముని సేవించి పొందినటువంటి అనేకమైన దివ్యాస్త్రాలను ప్రయోగించి అర్జున్ని పడగొడతాను, చూస్తూ ఉండు అన్నాడు. అప్పుడు శల్యుడు అన్నాడు, సూతతనయ, అర్జున్ని చంపేస్తానని అదే పనిగా మాట్లాడుతున్నావు. అర్జున్ని ఓడించడం తేలికనుకుంటున్నావా? అతని గొప్పతనం ఏమిటో తెలుసా? రాత్రికి రాత్రి యుద్ధానికి వచ్చిన అంగారపర్ణుని ఓడించినవాడు. ఘోషయాత్రకు బయలుదేరి వెళ్ళినప్పుడు కురురాజైన దుర్యోధనుని చిత్రసేనుడు బంధించి పట్టుకుని పోతుంటే యుద్ధంలో గంధర్వులను ఓడించి దుర్యోధనుని విడిపించినవాడు. దేవేంద్రుడంతటి వాడు అర్జునుడికి రక్షగా ఉన్న కారణం చేత తన ఖాండవవనాన్ని అగ్నిహోత్రుడు కాల్చివేస్తుంటే రక్షించుకోలేకపోయాడు. పరమశివుడంతటి వాడు అడవి పొందు కోసమన్న నెపంతో యుద్ధం చేస్తే ఆయన ప్రీతి పొందేటట్టుగా యుద్ధం చేసినవాడు. అటువంటి వాడిని యుద్ధం చేసి ఓడిస్తాను, చంపేస్తాను అని నోటి మాటగా అనడానికి బాగుంటుంది. కానీ నేను చెప్పిన మాట విను. అనవసరపు మాటలు మాట్లాడడం ఎందుకు? అది అయ్యే పనా? నోరు పాడు చేసుకోవడం తప్ప ఎందుకు ఆ మాటలు? నిన్ను నువ్వు నిగ్రహించుకో. చెయ్యలేని పనులు చేస్తానని ఎందుకంటావు? అర్జునుడు ఎంత గొప్పవాడో, ఎన్ని యుద్ధాలు చేశాడో, ఎంతమందిని సంహరించాడో వింటున్నావు కదా. వింటూ కూడా చంపేస్తాననడం అర్ధరహితమైన విషయం. దానివలన నీ నోరు పాడవుతుంది కానీ అర్జునుడు పాడైపోయేది ఏమీ ఉండదు. ఒకానొకనాడు విరాటరాజు గారి ఆవులను తీసుకుని రావడం కోసం నువ్వు, భీష్ముడు, ద్రోణుడు, అశ్వత్థామ అందరూ కలిసి వెళ్ళారు. అటువైపు నుంచి అర్జునుడు ఒక్కడూ వచ్చి మిమ్మల్ని అందరినీ ఓడించి ఆవులను విరాట నగరానికి తోలుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు నువ్వు యుద్ధంలో ఏమీ చేయలేకపోయావు. ఇప్పుడు యుద్ధంలో గెలిచేస్తాను అంటూ అక్కర్లేని విషయాల ప్రసక్తి తీసుకొస్తున్నావు. అప్పటికీ ఇప్పటికీ అర్జునుడి చేతిలో బాణాలు తుప్పు పట్టిందని అనుకుంటున్నావా? అంత తేలికగా మాట్లాడుతున్నావు. ఒకప్పుడు యుద్ధంలో నుంచి పారిపోయావు. ఇప్పుడు నువ్వే సర్వసైన్యాధిపతివి అయ్యి అలా పారిపోవడం కుదరదు. అర్జున్ని చంపడం నీ చేత అయ్యే పని కాదు అంటే ఆ రకంగా వ్యతిరేకంగా మాట్లాడేసరికి కర్ణుడికి కోపం వచ్చి, అర్జున్ని అదే పనిగా పొగుడుతున్నావు. నేను విజృంభించి అర్జునుడితో తలపడినప్పుడు నా బాహుపరాక్రమం నీకు అర్థమవుతుంది. అంతవరకు నువ్వు అనవసరంగా మాట్లాడకుండా ఉండమని శల్యునితోటని, అర్జునుడు యుద్ధభూమిలో ఎక్కడ ఉన్నాడో నాకు కనబడడం లేదు. ఎవరైనా నాకు కృష్ణార్జునులను చూపిస్తే వాళ్లకు మంచి మంచి కానుకలు ఇస్తాను. బంగారు రథాలు, అందమైన గుర్రాలు, ధనము, గ్రామాలను, శ్రేష్టమైన గజాలను ఏది కోరుకుంటే అది ఇస్తాను అంటుంటే శల్యుడు వెనకకు తిరిగి, కృష్ణార్జునులు ఇక్కడ ఉన్నారు, రథం ఇక్కడ ఉన్నదని చూపించవలసిన అవసరం ఉండదు. కాసేపట్లో నువ్వే వాళ్ళని చూస్తావు. కృష్ణార్జునులు భయపడిపోయి ఎవరికీ కనపడకుండా ఎక్కడో దాక్కుంటే ఎవరో చెబితే నువ్వు మొనగాడిలా వెళ్ళి యుద్ధం చేయవలసిన అవసరం లేదు.
అక్కర్లేని ఆశలు పెట్టి నువ్వు ఏమీ ఇవ్వకపోతే అందరూ నిన్ను చూసి నవ్వుతారు. నీ దగ్గర ధనం ఉంటే సద్వినియోగం చెయ్యి. వారిని చూపిస్తే ధనం కానుకలు ఇస్తానని అనడం అనర్హులైన వారికి దానం చేయడం అవుతుంది. కృష్ణార్జునులను ఏరి చంపేస్తాను అంటున్నావు కదా, ఎప్పుడైనా ఏ దేశంలో అయినా నక్క సింహంతో పోరాడి చంపేయడం చూసావా? నువ్వు నక్కలాంటి వాడివి. బీరములు పలికిన మాత్రం చేత సింహం వంటి అర్జునుడివి ఎలా చంపుతావు? ఓ కర్ణుడా, నేను ఎన్ని మంచి మాటలు చెప్తే నీకు బుద్ధి వస్తుంది? అర్జునుడు కనబడి గాండీవానికి ఉన్న వింటినార మ్రోగించి గొప్ప బాణాలను నీ గుండెలో గుచ్చుతాడు. అప్పుడు నీకు బుద్ధి వస్తుంది. అసలు ఎంత నిర్దయగా మాట్లాడుతున్నాడో శల్యుడు కర్ణుడితోటి చూడండి. అర్జునుడితో యుద్ధం చేస్తానని అన్ని బీరాలు పలుకుతున్నావు. లోకంలో సింహం కనపడితే జింక పారిపోతుంది తప్పితే దానితో యుద్ధం చేయడానికి ముందుకు వెళ్ళదు. ఒక కుందేలు ఏనుగుతో యుద్ధం చేయడానికి వెళ్ళి గెలవడం సంభవం అవదు. ఒక కుక్క పులితో యుద్ధానికి వెళ్ళి పులిని తెగటార్చగలదా? పాము చాలా పెద్దదైన గద్దతో యుద్ధం చేసి గెలవగలదా? నువ్వు అర్జునుడితో యుద్ధం చేసి గెలుస్తానని అనడం, గెలవడానికి కావలసినంత బలం నాకు ఉన్నదని అనడం ఉత్తి మాటలు. అర్జున్ని గెలవడం సాధ్యం కాదు అన్నాడు. కర్ణుడు, నా దగ్గర సర్పాస్త్రం ఉంది. దాని నుంచి కృష్ణార్జునులు తప్పించుకోలేరు. దానిని ప్రతిరోజు గంధ పుష్పమాలలతో పూజిస్తూ ఉంటాను. నువ్వు నీ నోటికి వచ్చినట్టు మాట్లాడకు. అదే పనిగా ఇలాగే పాండవపక్షంతో మాట్లాడితే ఊరుకోను. అర్జునుడి సంగతి ఏమో గాని ముందు నీ ప్రాణాలు దక్కువు అంటూ నువ్వు క్షత్రియులలో అధమాధుడివి, నీచుడివి అంటూ కోపంతో శల్యుడు పుట్టి ఉన్న దేశ వైభవాన్ని, దేశ ప్రజల వైభవాన్ని తక్కువ చేస్తూ వారి యందు ఉండేటటువంటి బలహీనతలను ఎత్తి చూపుతూ మాట్లాడడం మొదలుపెట్టాడు. నువ్వు ఉన్న మద్రదేశం పాపపు దేశం. అక్కడ ఉండే వాళ్ళకు సద్బుద్ధి ఉండదు. వాళ్ళందరూ దుష్టులు, దుర్మార్గులు, దుష్ట ప్రవర్తనులు. వాళ్ళు మిత్రులకు కూడా కీడు తలపెడతారు. అవన్నీ నీలో ప్రత్యక్షంగా కనబడుతున్నాయి. మీ దేశంలో వరుసలు ఉండవు. పుట్టి పుట్టగానే అమ్మపాలు తాగడం కన్నా ముందు మద్యం తాగుతారు. అటువంటి దుష్టమైన స్వభావం కలిగిన వారు మీరు. నీకు అంతకన్నా మంచి ఆలోచనలు ఎందుకు వస్తాయి? నువ్వు ఇలా మాట్లాడితే నా యుద్ధోత్సాహం తగ్గిపోయింది అని అనుకుంటున్నావు. నీలాంటి వాళ్ళు 1000 మంది కట్టకట్టుకుని వచ్చి ఎన్ని మాటలు మాట్లాడినా నా ఉత్సాహం ఆపలేరు. నేను అంత పూనికతో యుద్ధం చేస్తాను. నువ్వు మారు మాట్లాడకుండా రథం నడుపు. అలా కాకుండా ప్రవర్తిస్తే ఇప్పుడే నా గదాదండంతో నీ తల బద్దలు కొడతాను అన్నాడు. దానికి శల్యుడు మాట్లాడుతూ అన్నాడు, ఒక సారథికి కొన్ని కొన్ని గుణాలు ఉండాలి. రథం పటుత్వం, వెనక కూర్చున్న రథి పరాక్రమం, ఆయుధాల శక్తి ఎటువంటిది అన్నది తెలిసి ఉండాలి. యుద్ధం ఎలా జరుగుతోంది, ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎటువంటి అస్త్రాలు వేస్తున్నారు అన్నది కూడా తెలుసుకోగలిగి ఉండాలి. గుర్రాల యొక్క మనసును తెలుసుకోవాలి. శకునాలను గమనిస్తూ ఉండాలి. అవన్నీ తెలిసి ఉన్న సారథి రథికునికి ఏం చెబుతున్నాడో, ఉన్న యథార్థం ఏది చెప్పాలో అదే నేను చెబుతున్నాను. నీకు కోపం వస్తే నేనేం చేయను? నేను చెప్పిన హితం వినకపోతే నీకు చేటు కలుగుతుంది తప్పితే నాకు జరిగేది ఏదీ ఉండదు.
ఓ కర్ణ, నీకు ఒక కథ చెప్తాను విను. పూర్వం ఒక ద్వీపంలో ఒక వైశ్యుడు యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ దాన ధర్మాలు చేస్తూ అందరినీ ఆదరిస్తూ ఉండేవాడు. ఆయనకి కొంతమంది కుమారులున్నారు. తండ్రి అన్నదానం చేస్తూ ఉంటే వాళ్ళు ఒక కాకికి ఆ ఎంగిళ్ళు తినిపిస్తూ ఉండేవారు. అది తిని బాగా బలిసి చిత్రగతులలో ఎగురుతూ ఉండేది. ఒకనాడు ఆ ఊరికి మానస సరోవరం వెడుతున్న హంసల గుంపు వచ్చింది. కాకి ఆ హంసల దగ్గరికి వెళ్ళి, నేను చాలా బలం కలిగిన దాన్ని, మీలో ఎవరైనా నాతో సమానంగా ఎగరగలరా అంది. హంసలు నవ్వి, మేము మానస సరోవరానికి వెడుతున్నాం, నువ్వు కాకివి, ఎక్కడ మాతో రాగలవు అన్నా వినకుండా మిగిలిన కాకుల దగ్గర కీర్తి తెచ్చుకోవాలని అక్కర్లేని మాటలన్నీ మాట్లాడి నేను నీతో పోటీకి వస్తాను అంది. ఒక హంస సరేరా సముద్రాన్ని దాటుదాం అన్నది. హంసలన్నీ సముద్రం మీద ఎగరడం మొదలుపెట్టాయి. కాకి ఆ హంస కన్నా ముందుకు వెళ్ళి వెనకకు వస్తూ దాని ముక్కుకి, అంటే హంస ముక్కుకి ముక్కు పెట్టి రెక్కలతో రెక్కలను కలిపి అల్లరి చేస్తూ, ఇంతేనా, ఇంతకన్నా వేగంగా ఎగరలేవా, ఇలా అయితే ఎప్పటికి పెడదామని పరాచకలాడుతూ ఉంది. సముద్రం మీద చాలా దూరం వెళ్ళిన తర్వాత వేగం పుంజుకుని హంస వేగంగా వెళ్ళిపోతుంది. అనవసరపు విషయాలలో తిరిగినందువలన కాకి బడలిపోయింది. కింద సముద్రం ఎక్కడన్నా ఆగడానికి వాలడానికి ఉందా, ఆగి కాసేపు ఉందాము, ఎక్కడైనా బడలిక తీర్చుకుందాము అంటే అవకాశం ఉందా అంటే అది మహాసముద్రం. దానికి రెక్కల బలం ఆగిపోయి తగినంత వేగంతో ఎగరలేకపోతుంది. హంస వచ్చి, ఏం కాకి అన్ని మాటలు చెప్పావు, ఎగరలేకపోతున్నావేంటి అంటే, ఏం ఎగరడం, మాటలైతే మాట్లాడాను కానీ సముద్రం మీద ఎగరడం అంటే మాటలా, మీతో పోటీ చేయడం మాటలా, నాకు తెలిసి రాలేదు, కింద చూస్తే జలచరాలతో నిండిన సముద్రం, పడితే తినేస్తాయని హడిలిపోతున్నాను అంటూ ఎగరడానికి శక్తి లేక సముద్రంలో పడిపోతూ బుద్ధిహీనత వలన ఇటువంటి మాటలు మాట్లాడాను, రక్షించమని హంసను ప్రార్థన చేస్తే హంస కిందకు వచ్చి సముద్రంలో పడిపోతున్న కాకిని ఎత్తి తన భుజాల మీద కూర్చోబెట్టుకుని తీసుకుని వచ్చి కాకుల సమూహంలో దింపింది. కాకికి బుద్ధి వచ్చి ఇంకెప్పుడూ ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడను అనింది. ఎంగిళ్ళు తిని బలిసి బతికిన కాకి హంసలతో పోటీ చేసినట్టు కౌరవులు పెట్టిన ఎంగిళ్ళు తిని బలిసి నువ్వు మాట్లాడకూడని మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు కాకిలాంటి వాడివి, పాండవులు హంసలాంటి వారు, కాకికి పట్టిన గతే నీకు పడుతుంది అనగానే కర్ణుడు మనసులో చాలా బాధ పొందాడు. ఏ ఉత్సాహంతో పాండవులను చంపేస్తాను అంటూ బయలుదేరాడో ఆ ధైర్యం సన్నగిల్లడం ప్రారంభమైంది. శల్యుడికి కావాల్సింది కూడా అదే కదండి. మాటల చేత కర్ణుని పౌరుష ప్రతాపాలను సన్నగిలిపోయేటట్టుగా సాధించగలిగాడు. కర్ణుడికి నేను మరణిస్తానేమో, నాకు ఎన్నో శాపాలు ఉన్నాయి, నన్ను నమ్ముకుని అందరూ వచ్చారు, యుద్ధంలో అందరూ చచ్చిపోతారేమో అని వ్యతిరేక కోణంలో కర్ణుడికి ఆలోచన ప్రారంభమైంది. ఇప్పటి వరకు ఎంతో ధైర్యంగా మాట్లాడిన కర్ణుడు బెంగ పెట్టుకున్న వాడిలా తనకు తానే తగ్గించుకుని తన బలహీనతల గురించి చుట్టుపక్కల ఉన్న రాజులను ఉద్దేశించి మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇలా మాట్లాడిన కర్ణుడు రాజులందరితోటి తన బలహీనతల గురించి ఏ రకంగా చెప్పాడు, ఆ తర్వాత ఏమైంది అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.